ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం అవుతాపురం గ్రామంలో ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునితో మనము కొన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మరియు మన ఏవీ న్యూస్ ప్రేక్షకులకు మరియు ప్రజలకు తెలియజేయడం కోసం ప్రత్యేకించి ఇక్కడికి రావడం జరిగింది. తోటకూరి శ్రీనివాస్ గారితో మనం కొన్ని విషయాలను ఈరోజు తెలుసుకోవడం కోసం ఏవీ న్యూస్ ఇక్కడికి చేరుకో చేరుకోవడం జరిగింది. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ రోజులలో ప్రభుత్వం మారిన కొద్ది రోజులలో, కొద్ది నెలలలో, కొద్ది సంవత్సరాల్లో ఎంతోమంది నాయకులు పార్టీలు మారుతున్నారు. మీ గురించి మేము ఇక్కడ పూర్తి సమాచారం ఈ గ్రామంలో, అవుతాపురం గ్రామంలో తెలుసుకోవడం జరిగింది. మీరు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీనే మీరు ఎందుకు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఒక పట్టుకొమ్మల్లాగా పట్టుకొని ఈ పార్టీతోటే మీరు ఎందుకుంటున్నారనే వివరణ మీ మాకు తెలియజేస్తారా?
తప్పకుండా సార్. కాంగ్రెస్ పార్టీ గతంలో చేపట్టిన కార్యక్రమాలను చూసి ఏది దళితులకు ఏదైతే భూములను పంచివ్వడం జరిగిందో, అలాగే ఇందిరమ్మ ఇండ్లను ఎలాగైతే ఇవ్వడం జరిగిందో, పేద బడుగు బలహీన వర్గాల కొరకు కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమాలను చూసి అట్రాక్ట్ అయ్యి గత ఇరవై ఇరవై రెండు సంవత్సరాల క్రితం నుండి కాంగ్రెస్ పార్టీని వీడకుండా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో, సరే కొన్ని మధ్యలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టాలను ఎదుర్కొంటూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. కష్టాలను నష్టాలను కూడా చూడడం జరిగింది. అయినా ఆ పార్టీ మీద అభిమానంతో కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది అని చెప్తున్నాం సార్.
ఈ రోజులలో ప్రభుత్వం మారిన తక్షణమే కొంతమంది జీర్ణించుకోలేక పార్టీలు మారడానికి గల కారణాలు ఏమిటి?
వాళ్ళ స్వలాభాల కొరకు పార్టీలు మారడం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. మీరు ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నారు కాబట్టి అలాంటి తరుణంలో మీరు ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నారు?
చాలా కష్టాలను ఎదుర్కొనడం జరిగింది. కేసులు కూడా మా మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెట్టడం జరిగింది. అట్టి కేసులను కూడా మేము స్వీకరించడం జరిగింది. వాళ్ళు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, కష్టాలను పెట్టినా, కేసులు పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదని నేను, నాతో పాటు నన్ను నమ్ముకున్న కార్యకర్తలను వాళ్ళను కాపాడుకుంటూ నేను కూడా కాంగ్రెస్ పార్టీని వీడకుండా ఉండడం జరిగింది.
ఇప్పటి వరకు మీ పైన బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ ఎలాంటి ఇబ్బందులు, ఎన్ని కేసులు మీ పైన ఉన్నాయి?
రెండు కేసులు నా పైన పెట్టడం జరిగిందండి. వాళ్ళు నేను బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు వ్యతిరేకంగా, అంటే ప్రజల కొరకు, ప్రజల మేలు కొరకు మనం అడిగిన క్వశ్చన్స్కి వాళ్ళు మా పైన కేసు పెట్టడం జరిగింది. ఒక రెండు కేసుల వరకు నా మీద పెట్టారండి.
అంటే అప్పుడు ఎలాంటి సమయంలో ఆ కేసులు అయినాయి మీకు? మరి ఏం చేస్తే ఆ కేసులు అయినాయి మీ మీద?
రైతులకు గిట్టుబాటు ధర కొరకు, ఉచిత కరెంటు కొరకు మా మండలమైన పెద్దవంగర మండల కేంద్రంలో దిష్టిబొమ్మ దాన దానములలో నా పైన కేసు పెట్టడం జరిగింది. రెండు కేసులు అయినవి.
మన యొక్క ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించిన రోజు మీకు ఎలాంటి ఆనందం కలిగింది?
నిజంగా అసలు ఊహించని గెలుపు అది. గత ముప్పై సంవత్సరాల నుండి ఒక పీడిత ప్రభుత్వము, పీడిత ఎమ్మెల్యే ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టిండనేది మీ అందరికీ తెలుసు, జనాలందరికీ కూడా తెలుసు. దాంతోపాటు ఆ ఎమ్మెల్యే గారు చేసినటువంటి వ్యవహారాలు కూడా మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి నిజంగా పాలకుర్తి కాన్స్టిట్యున్సీకి స్వతంత్రం ఈ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గెలుపుతో వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ సంతోషాన్ని చిరకాలం కూడా కాంగ్రెస్ పార్టీ కాదు, తెలంగాణ రాష్ట్రం కూడా
ఇప్పుడు పార్టీ
తప్పకుండా అభివృద్ధి చెందుతాయి. కారణం ఏంది అని అంటే, ఇప్పుడు మా అవుతాపురం విలేజే ఉదాహరణ తీసుకుందాము. కట్టిన ఇందిరమ్మ ఇండ్లు, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ తప్పితే బీఆర్ఎస్ పార్టీ చేసిన డెవలప్మెంట్ శూన్యం. మా దగ్గర ఏం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపెడతామని చెప్పి మనం మరొకసారి మాటిస్తున్నాం.
అంటే గత పా గత ప్రభుత్వంలో అభివృద్ధి చెందని గ్రామాలు ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయంటారా గ్రామాలు?
తప్పకుండా అభివృద్ధి అంతే అని చెప్పి నేను చెప్తున్నాను.
గత కొద్ది రోజుల క్రితమే జరిగిన పార్లమెంటు ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకపోవడానికి గల కారణం ఏమిటి?
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన హరాస్మెంట్స్, వాళ్ళు చేసినటువంటి దోపిడీ దోపిడీలను చూసి ప్రజలు తగిన గుణపాఠం చెప్పి చూపెట్టిల్లు. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే చూపెట్టిల్లు. తప్పకుండా అభివృద్ధి అంతే అని చెప్పి నేను చెప్తున్నాను.
గత కొద్ది రోజుల క్రితమే జరిగిన పార్లమెంటు ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాకపోవడానికి గల కారణం ఏమిటి?
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన హరాస్మెంట్స్, వాళ్ళు చేసినటువంటి దోపిడీ దోపిడీలను చూసి ప్రజలు తగిన గుణపాఠం చెప్పి చూపెట్టిల్లు. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే చూపెట్టిల్లు. తర్వాత ఎంపీ ఎలక్షన్ల వరకు శూన్యం కావడానికి కారణం ఏంటి అని అంటే, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా కేటీఆర్ గారు గారు మాట్లాడినటువంటి మాటలను చూసి ప్రజలు తగిన గుణపాఠం చెప్పి చెప్పడం జరిగింది.
రానున్న గ్రామస్థాయి ఎన్నికల్లో కూడా ఇదే ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి ఉండబోతాయంటారా? సర్పంచ్ ఎన్నికల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా సర్పంచులు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే విజయం సాధిస్తారంటారా?
తప్పకుండా పాలకుర్తి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. ప్రతి గ్రామంలో గ్రామ గ్రామంలో ప్రతి ఒక్క సర్పంచ్ కూడా కాంగ్రెస్ సర్పంచే గెలవబోతాండు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదండి.
మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏవీ న్యూస్కి ఇచ్చినందుకు thank you sir.
నమస్తే.